To V five nine news. ఈరోజు కామారెడ్డి జిల్లా పిట్లం మండలం ఆ, బండపల్లి గ్రామంలో అనేది ఉన్- ఆ, సర్పంచ్ అభ్యర్థి బాగా బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి శ్రీకాంత్ తరపున అనేది మాజీ ఎంపీపీ రజనీకాంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో అనేది బ- గ్రామంలో ప్రచారం అనేది జరుగుతూ ఉంది. అన్న చెప్పండి అన్న, ప్రచారం ఎలా కొనసాగుతుంది?
ప్రచారం అనేది బ్రహ్మాండంగా ఉంది. మాకు కాంగ్రెస్ పార్టీ అనేది అసలు పోటీయే కాదు. ఏ విధంగా చూసుకున్నా మా గత పదేళ్ళ నుంచి మేము చేసినటువంటి అభివృద్ధి పనులు అన్నీ కూడా ప్రజల కళ్ళ ముందట ఉన్నాయి. అదే కాకుండా పార్టీలకు అతీతంగా ఈ గ్రామంలో ప్రతి ఇల్లు కూడా నా కుటుంబంలాగా భావించి అన్ని రకాలలో మేము ముందరకు తీసుకెళ్ళడం జరిగింది. ఎప్పుడు కూడా వాళ్ళు ప్రజలు మేము ఆ, నాయకులము అనేది కాకుండా ప్రతి ఒక్కరం కూడా మేము అందరము అందరం కూడా కుటుంబ సభ్యుల్లాగానే ఉన్నాం. అదేవిధంగా ఈ ఐదేళ్ళు కూడా అదే విధంగా ఉంటాం. ఎప్పుడైనా పార్టీలకు అతీతంగానే మేము ఇక్కడ అందరం కూడా పనిచేస్తున్నాం.
రైట్ అన్న, కాంగ్రెస్ పార్టీ నాయకుల వర్షన్ ఎట్లా ఉంటుంది ఎట్లా ఉంటుంది అని అంటే మాదే ప్రభుత్వం ఉంది, ఏదన్నా మాతోనే ప్రభ ప- పనులు అవుతాయి అనేది ఒక వర్షన్ ఒకవైపు ఉంటే, బీఆర్ఎస్ పార్టీ నాయకులేమో మా రజనీకాంత్ అన్నతోటి కాని పనులు ఏమున్నాయి, ఏ సమస్య వచ్చినా కానీ అధికారం ఉన్నా లేకున్నా కానీ ప్రతి పని అనేది చేయించే సత్తా మా రజ- మా రజనీకాంత్ అన్న గారి దగ్గర ఉంది అనే ఒక వర్షన్ కూడా ఇటు ఇటువైపు నుంచి కూడా బలంగా వినిపిస్తుంది. ఈ రెండు విషయాలని బట్టి చూస్తే మీకు ఎలా, దీన్ని మీరు ఎట్లా చూడొచ్చు?
వాళ్ళకు ప్రభుత్వం ఉన్నా వాళ్ళకు చేత కాదు, ప్రభుత్వం లేకున్నా వాళ్ళతో కాదు. వాళ్ళంతా డబ్బు కోసము సంపాదించడం కోసము ఒక కక్షకు పూరితమైనటువంటి వాతావరణాన్ని గ్రామంలో తీసుకొస్తున్నారే తప్ప ఒక మంచి ఫ్రెండ్లీ నేచర్ కానీ ఒక కుటుంబ సభ్యులుగా మనం ఉందామని ఒకటి ఆలోచన వారికి లేదు. దయచేసి అందరు కూడా గమనిస్తున్నారు, పిల్లలు కానీ యువత కానీ పెద్దలు కానీ. ఇప్పుడు ఉన్నటువంటి సర్పంచ్ అభ్యర్థి శ్రీకాంత్ను కూడా మేమందరం గ్రామస్తులం కూర్చొని, యూత్ కూర్చొని, అందరం కూర్చొని మేము డిసైడ్ చేయడం జరిగింది. కానీ ఒక ఏకపక్షంగా ఈయననే ఉంటాడు, వాళ్ళ లెక్క వీళ్ళే వార్డు మెంబర్లు వీళ్ళే అని కాదు. మేము వార్డు మెంబర్ని సెలెక్ట్ చేసినా, సర్పంచ్ని సెలెక్ట్ చేసినా, రేపు పొద్దున ఏదైనా పని చేయాలనుకున్నా గ్రామ సమక్షంలో గ్రామ పెద్దల సమక్షంలో కూర్చోబెట్టి వాళ్ళందరితో చర్చించిన తర్వాతనే చేస్తాను తప్ప ఏ ఏకపక్షంగా ఏది కూడా నిర్ణయాలు తీసుకోబడవు.
అన్న, యు గ్రామంలో యువకుల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంది. నిరుద్యోగులు యువత అనేది ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళ కోసం ఏదైనా మీ దగ్గర గెలిచిన తర్వాత ప్రణాళికలు ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర?
డెఫినెట్గా యువత అంతా కూడా నాతో పాటు ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక నమ్మకం ఉన్నది, రజనీకాంత్ రెడ్డి గారు ఏదో చేస్తారు, మాకు అండగా ఉంటారనే ఒక భరోసాతో ఉన్నారు. వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వాళ్ళకు డిజిటల్ లైబ్రరీ కానివ్వండి, నేను ఇదివరకు కూడా డిజిటల్ లైబ్రరీ ఒక మెంబర్గా కొనసాగిన డిస్ట్రిక్ట్ లైబ్రరీ మెంబర్గా, అదేవిధంగా ఇప్పుడు కూడా వాళ్ళకి ఏ విధంగా సహాయపడనో వాళ్ళకి కావాల్సిన విధంగా ఏదైనా నేను ముందుండి వాళ్ళకి చేస్తాను.
అన్న, ఫైనల్ గా బండపల్లి గ్రామ ప్రజలకు సర్పంచ్ సర్పంచ్ అభ్యర్థి అభ్యర్థి తరపున మీరు ఏ- ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎలాంటి భరోసాని గ్రామ ప్రజలకు, ఓటర్లకు ఇవ్- ఇస్తున్నారు?
మేము ప్రజలకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ కళ్ళ ముందర పెట్టినాం. ఏ రోడ్ అయినా, ఏ రంగంలో అయినా, వీధి దీపాలైనా, రోడ్లు ఇరుకుల రోడ్లు పెద్దగా చేయడమైనా, మా ఒక గ్రామం గుట్ట మీద ఉండే గ్రామం, దాంట్లో రోడ్లు సరిగ్గా లేకుండే అన్ని విధంగా రోడ్లు కాళ్ళకు మట్టి అంటకుండా అందరికి కూడా వాళ్ళ ముందట చేయడం జరిగింది. నీళ్లు కిందికి వచ్చి ఎత్తుకోపోవాల్సిన పరిస్థితి ఉండేది. నీళ్లు లేని పరిస్థితులలో ఈరోజు బోర్లు వేసి వాళ్ళకు ఆ, నీళ్లు అందించడం జరుగుతుంది. సెంట్రల్ లైటింగ్ కూడా దాదాపు ఐదారు సెంట్రల్ లైటింగ్ పెట్టినాం. ఏ గ్రామంలో కూడా వాళ్ళకు ఆ, చేయలేకు చేయలేని పరిస్థితిలో ఉన్న మా ఒక గ్రామాన్ని, మా పిట్లం మండల్లో ఒక గ్రామం ఉంది బండపల్లి అనేది మేము వచ్చిన తర్వాతనే చెప్పడం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా గ్రామం అనేది తల ఎత్తుకునేలాగా చేసినాం తప్ప తల దించుకునేలాగా మేము చేయలేదు. ఈ సందర్భంగా వాళ్ళ కళ్ళ ముందట పెట్టినా కాబట్టి అందరు కూడా నన్ను విశ్వసించి సర్పంచ్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
రైట్. ఇది బండపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి తరపున మాజీ ఎంపీపీ గారు ఆ, రజనీకాంత్ రెడ్డి గారి ఇంటర్వ్యూ. అయితే గ్రామంలో ఆ, అది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగిందని ఆయన చెబుతున్నారు. అయితే గ్రామంలో యువకుల సంఖ్య, నిరుద్యోగుల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. అయితే ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించిన తర్వాత నిరుద్యోగ యువకుల కోసం హైదరాబాద్కి కోచింగ్కి ఒక వేలకు వేలు ఖర్చు చేసుకోవాల్సిన అవసరమే లేకుండా బండపల్లి గ్రామంలోనే ఒక డిజిటల్ లైబ్రరీని ఏర్పాటు చేసి వాళ్లకు ఉచిత ఆ, ఉచితంగా శిక్షణ పొందే విధంగా నేను కృషి చేస్తున్నానని ఆయన మాటల్లోనే తెలుసుకుంటున్నాం.